అట్లాంటిది వాళ్ళు అలా దాన్నే నమ్ముకుని ఉండటం వల్ల ఇన్నేళ్ల తర్వాత వాళ్ళకి జీతాలు పెరుగుతున్నాయి కదా. ఇప్పుడు jagan వచ్చినప్పుడు పెంచాడు కదా, అంతకుముందు చంద్రబాబు టైంలో కొంచెం పెంచితే, రాజశేఖర టైంలో కొంచెం, ఏదో ప్రభుత్వాలు మారినప్పుడు అంత కొంత రూపాయి కేంద్ర ప్రభుత్వమే పెంచింది అటుగా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ పెంచిన దాన్ని ఇక్కడ అమలు చేయడం, వీలైతే ఇంకో రూపాయి ఎక్కువ వేసి పెంచివ్వడం అనేది జరిగింది.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళు అసలు ఆ సిస్టమ్ కాకుండా వీళ్ళు కూడా అట్లాగే వెళ్ళేవాళ్ళు కదా రేపు పొద్దున ఫ్యూచర్లో.
హ్మ్.
ఇవాళ దీన్ని తీసి అవతల పడేసేసి చాలా కూల్గా అసలు అదేం సంబంధం లేదన్నట్టు మాట్లాడతా.
అవును.
స్కిల్లు డెవలప్మెంటు, ఏం స్కిల్లో ఏం డెవలప్ అయ్యి ఎవడెళ్ళి చేసుకొస్తున్నాడు అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇందులో పదిహేను రోజులు ఇరవై రోజులు స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏం లేదు.
హ్మ్.
మామూలుగా అయితే కనుక నరేంద్ర మోడీ సర్కార్ పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ని ఇక్కడ పచ్చి బూతు చేశారు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
అతను పెట్టిన సిస్టమ్ ఏంటంటే కాలేజీ చదువుతున్నటువంటి వాళ్ళకి బీటెక్లో, బోటెక్లో, లేకపోతే బీఏలో, బీకామ్లో, ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ప్రైవేట్ కంపెనీలతో, గుజరాత్లో మీకు ఎట్లా ఉంటుందంటే ప్రతి ఇండస్ట్రీ అక్కడ ఉన్నటువంటి ఒక విద్యా సంస్థతో టైఅప్ అయి ఉంటుంది.
హ్మ్. అవును.
మీరు అక్కడ చదువుతున్నప్పుడే ఆ ఇండస్ట్రీలో అప్రెంటిస్ వర్క్ చేస్తారు.
హ్మ్. అవును.
దాంట్లో వాళ్ళకి కావాల్సిన విధంగా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటారు స్టూడెంట్స్.
అవును.
అయిపోగానే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అందుకనే గుజరాత్ అనేటటువంటిది నెంబర్ వన్గా ఎందుకుందంటే మానవ వనరుల కొరత లేదు అక్కడ. నువ్వు ఏ ఫ్యాక్టరీ పెట్టు, దానికి సంబంధించిన స్కిల్డ్ లేబర్ దొరుకుతారు.
అవును.
మన దగ్గర అట్లాగా చేయమన్నాడు. మన దగ్గరని కాదు, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ పెట్టిన సిస్టమ్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే కళాశాల దశల్లోనే తయారు చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఐటీఐ, పాలిటెక్నిక్, వీటికి.